విప్లవాత్మక మార్పులకు హైదరాబాద్ మాదిరిగా ఏ నగరం సిద్ధంగా లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ HICCలో ఏర్పాటైన 2 రోజుల అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన సీఎం హైదరాబాద్లో ఏఐసిటీ ఏర్పాటుతో కృత్రిమ మేధ భవిష్యత్తుకు బలమైన పునాది వేశామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఫ్యూచర్ సిటీలో 200 ఎకరాల్లో ఏర్పాటు చేసే ఏఐసిటీ లోగోను ఆవిష్కరించారు. ప్రపంచం నలుమూలల నుంచి కృత్రిమ మేధ రంగంలో పేరొందిన ప్రముఖులు, వివిధ సంస్థల ప్రతినిధులు హాజరై సదస్సులో సమాజంపై ఏఐ ప్రభావం, నియంత్రణ సవాళ్లపై సదస్సులో చర్చించామన్నారు. అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సుకు హైదరాబాద్ వేదికైంది. HICCలో 2 రోజుల పాటు జరిగే సదస్సును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి కృత్రిమ మేధస్సుని అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సదస్సుకు ప్రపంచం నలుమూలల నుంచి కృత్రిమ మేధ రంగంలో పేరొందిన ప్రముఖులు, వివిధ సంస్థల ప్రతినిధులు దాదాపు 2000 మంది హాజరయ్యారు. సమాజంపై ఏఐ ప్రభావం, నియంత్రణ, సవాళ్లపై సదస్సులో చర్చించనున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చేపట్టే పరిశోధనలు, స్టార్టప్ డెమోలు, అభివృద్ధి దశలో ఉన్న వినూత్న ప్రాజెక్టులను ఇందులో ప్రదర్శించనున్నారు. ప్రతి ఒక్కరికి కృత్రిమ మేధస్సు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఏఐకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని IT శాఖ మంత్రి శ్రీధరబాబు స్పష్టం చేశారు. ప్రస్తుత సవాళ్లను ఎదుర్కొనే విధంగా కృత్రిమ మేధను వినియోగించుకుంటామన్న మంత్రి శ్రీధరబాబు హైదరాబాద్కు సమీపంలో 200 ఎకరాల్లో ఏఐసిటీని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రాబోయే సంవత్సరాల్లో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు చేరడమే లక్ష్యమన్న మంత్రి డీప్ ఫేక్ లాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఏఐని సరైన దారిలో ఉపయోగించుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా రాబోయే 2-3 ఏళ్లలో రాష్ట్రంలో ఏఐ అభివృద్ధికి చేపట్టే చర్యల గురించి రోడ్ మ్యాప్ విడుదల చేసిన సర్కార్ పలు ఏఐ కంపెనీలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది.
Our state of Telangana, with its unwavering commitment to technology and innovation, is not just participating in this revolution. We would like to lead, and we are going to lead it. We would like to also see, not only Hyderabad, our Chief Minister, Mr. Revanth Reddy, and our government vision is to see that we make all our 33 districts in Telangana as growth engines, which shall be contributing to our overarching goal of becoming a $1 trillion economy in the near future and 3 trillion economy in the next decade. This is not just a vision, not a dream. It is a plan backed by strategic investments, robust infrastructure, and unyielding focus on innovation. This is more goal. It is our collective destiny, a future where every citizen benefits from advancements we pioneer and where Telangana stands as a global beacon of progress and innovation. We are establishing the AI City, Artificial Intelligence City, on a 200-acre site near Hyderabad, dedicating an ecosystem for AI research, development, and also, this is an ambitious project, I do agree.
సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చాయన్న CM Revanth Reddy artificial intelligence అనేది నేటి తరం అద్భుత ఆవిష్కరణ అని పేర్కొన్నారు. కొత్త ఆవిష్కరణలు ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకువస్తాయన్న రేవంత్ రెడ్డి విప్లవాత్మక మార్పులకు హైదరాబాద్ మాదిరిగా ఏ నగరం సిద్ధంగా లేదని పేర్కొన్నారు.
Today, a greatest of technology innovation is here, artificial intelligence. When any new technology comes, it brings both hope and fear. Hope of how it will make our lives better and fear of disruption of jobs. If we think of India's future, no city is as perfectly ready for a revolution as Hyderabad. In our city, we not only embrace future, but we also create it. Our commitment to artificial intelligence is not now. We have already taken big steps for AI. We want to lay a strong foundation for our future. Telangana AI Mission or TAIM in partnership with NASSCOM will help us implement AI framework in Telangana. We will continue to bring government and industry experts together to drive innovation. The AI Summit today in Hyderabad is our declaration. We are ready for AI. We will create AI's future and set standards. I welcome all of you to the city of the future. Let us all come together and script a great new future. Thank you.
ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేశామన్న సీఎం ఈ సందర్భంగా ఏఐ సిటీ లోగోను విడుదల చేశారు.
Request the convention hall station immediately. Kindly remove the tables quickly from the stage.